డాక్టర్గా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఏపీ అసెంబ్లీ స్పీకర్గా పనిచేసి తనదైన రీతిలో కొత్త ఒరవడి సృష్టించిన డాక్టర్ కోడెల శివప్రసాదరావుని మానసికంగా హింసించింది నాటి వైసీపీ ప్రభుత్వం. 2019 సెప్టెంబర్లో ఆయన తన ఇంట్లో ఆత్మహత్య చేసుకున్న ఉదంతం రాజకీయంగా ఎంత కలకలం రేపిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. కోడెల ఆత్మహత్యకు కారణం ఏంటి అనేది తాజాగా వెలుగులోకి వచ్చింది. తాజాగా నర్సరావుపేటలో వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పైన TDP నేతలైతే ఫిర్యాదు చేశారు. మాజీ స్పీకర్ కోడెల శివప్రసాదరావు శివరామకృష్ణ పైన తప్పుడు కేసు పెట్టించారని TDP నేతలు తమ ఫిర్యాదులో పేర్కొన్నారు. అసలు జరిగింది ఏంటంటే, శ్రీకాకుళం జిల్లా పొలాకి మండలం ఎవ్వారిపేట గ్రామానికి చెందిన రంజీ ఆటగాడు నాగరాజు 2019లో కోడెల శివప్రసాదరావు, కోడెల శివరాములు తన వద్ద నుంచి 15 లక్షల రూపాయల లంచం తీసుకున్నట్లుగా కేసు పెట్టారు. ఈ కేసుతో వైసీపీ ప్రభుత్వం కోడెల కుటుంబాన్ని మానసికంగా వేధించింది. దీంతో మానసిక ఆవేదనతో కోడెల శివప్రసాదరావు బలవన్మరణానికి పాల్పడ్డారు. తాజాగా ఈ కేసుకు సంబంధించి అసలు ఏం జరిగిందో రంజీ ఆటగాడు నాగరాజు వివరించారు. వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి, నర్సరావుపేట వైసీపీ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఒత్తిడి చేసి తనతో మాజీ స్పీకర్ కోడెల శివప్రసాదరావు, ఆయన కుమారుడు డాక్టర్ కోడెల శివరాముల పైన తప్పుడు కేసు పెట్టించారని ఆంధ్ర రంజీ మాజీ క్రికెటర్ నాగరాజు వివరించారు. కేసు పెట్టకపోతే రంజీ క్రికెట్ టీంలో తనకు ఆడే అవకాశం ఇవ్వమని అన్నారు. దాంతో విజయసాయిరెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి బెదిరింపులకు తాను లొంగిపోయానని, తనతో తప్పుడు కేసు పెట్టించారని నాగరాజు తెలిపారు. తాను కోడెల కుటుంబంపై చేసిన ఫిర్యాదులో ఎలాంటి వాస్తవం లేదన్నారు. విజయసాయిరెడ్డి, గోపిరెడ్డి ఒత్తిడితోనే ఇలా చేశానని నాగరాజు చెప్పడంతో కేసు కొత్త మలుపు తిరిగింది. తాజాగా TDP నేతల ఫిర్యాదుతో ఒక్కసారిగా పల్నాడు రాజకీయాలైతే వేడెక్కాయి. కోడెల కేసు ఇప్పుడు మళ్లీ జీవం పోసుకుని ఈ విధంగా ఫిర్యాదు రూపంలో రావడంతో ఈ వ్యవహారం ఏ మలుపు తిరుగుతుందనేదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. తప్పుడు కేసులతో కోడెల ఆత్మహత్యకు కారణమైన వారికి శిక్ష పడాల్సిందే అని TDP శ్రేణులు అయితే డిమాండ్ చేస్తున్నాయి.